భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఏలూరు పాత బస్టాండ్ సమీపంలో వారికి ఘనమైన నివాళులు తెలియజేయటానికి ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగుల సంఘంగా మేము ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడ బాబాసాహెబ్ విగ్రహాన్ని మూసివేసి ఇక్కడ ఒక ఎల్ఈడి స్క్రీన్ వేశారు, టెంట్ వేశారు, ఆయన విగ్రహం కనపడకుండా చేశారు. ఇటు చుట్టుపక్కల ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి. ఇటువైపు వాటి ఉండగా బాబాసాహెబ్ రిపబ్లిక్ డేని ఎవరు నివాళులు తెలియచేయకుండా ఉండటాని కోసం అటుగా పోలీసులైనా మున్సిపాలిటీ వాళ్ళైనా ఇక్కడ యాక్ట్ కేబుల్ వాళ్ళు ఎవరు చూడట్లా. మీరు ఎక్కడైనా చూడండి, ఎవరైనా ఎల్ఈడి స్క్రీన్ చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూడండి, ఎవరు కూడా చూడట్లా. కేవలం బాబాసాహెబ్ అవమానపరచడానికి ఏలూరు నగరంలో ఇంత దారుణం జరుగుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుంది. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాతకు అవమానం చేసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే ఇందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలి. దీనిపైన నేను జాతీయ ఎస్సీ కమిషన్కి ఫిర్యాదు చేయదలుచుకున్నాను. బాబాసాహెబ్ విగ్రహాన్ని కనపడకుండా చేసిన దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.